పసిపిల్లల విక్రయం కేసులో ప్రధాన నిందితులైన బలగం సరోజిని భారతిలను నేటి నుంచి తొమ్మిదో తేదీ వరకు విచారించనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ మేరకు ప్రధాన నిందితురాలు సరోజినిపై కొత్తపేట పోలీస్ స్టేషన్ పరిధిలో పీటీ వారెంట్ దాఖలు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. జిల్లా జైలు నుంచి నిందితులను వైద్య పరీక్షల నిమిత్తం ప్రభుత్వాసుపత్రికి తరలించనున్నారు. వైద్య పరీక్షలు పూర్తయిన అనంతరం భవానీపురం పోలీస్ స్టేషన్ లో విచారణ చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ విచారణలో పసిపిల్లల విక్రయానికి సంబంధించిన కీలక వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని అధికారులు పేర్కొన్నారు.
అదే లేడీస్ ని తీసుకెళ్తున్నారు, ఈ విజువల్స్ తీస్తున్నారు లేడీస్. మీరు మీరు ఇక్కడికి వస్తారా కోర్టు దగ్గరికి లేదంటే? సరే
ఫోన్లు మన ఫోన్లు తీసుకోలే. ఏంటి?
ఎనికి రా నాన్న, ఎనికి రా అన్న.